Praise the lord. పరిశుద్ధుడు, శక్తి కలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారి మహోన్నతమైన నామమున ఈ రోజున వాక్య ధ్యానమునకు దేవుని పేరిట ప్రతి ఒక్కరికి వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో పడిపోయినటువంటి మన జీవితాన్ని కట్టుకుంటా ఉన్నాం. కట్టుకుంటా ఉండేటప్పుడు ఏం జరుగుతుందంటే, బైబిల్లో రాయబడి ఉన్నది, శత్రువులు అని రాయబడి ఉంది. కొంచెం తెలివితో ఆలోచన చేస్తే శత్రువు అనేటువంటి వాడు ఆకాశానికి మనం ఎక్కిన ఆకాశానికి మనం ఎక్కిన శత్రువు అనేటువంటి వాడు ఏమంటాడంటే, పొగడకపోగా కించపరిచి మాట్లాడతాడు. అప్పుడు తెలివి లేనటువంటి వాళ్ళు ఏమని ఆలోచన ఆలోచన చేస్తారంటే, అంత ఆకాశానికి ఎక్కితే ఎక్కితే వీడెందుకు కించపరిచి మాట్లాడుతూ ఉన్నాడని ఆలోచనలో పడతారు. గుర్తుపెట్టుకోండి, వాడు మొదటే శత్రువు, ఆకాశానికి కాదు, దానికి మించింది మనం పొందుకున్న అంతటి మేలు మన జీవితంలో కనపడిన శత్రువు కాబట్టి ఏమాత్రం కూడా పొగడకపోగా మనల్ని ఏం చేస్తాడంటే తోలనాడి మాట్లాడతాడు. ఇలాగనే నెహెమ్యా గ్రంథంలో ఆరో అధ్యాయము మూడో నాలుగో అధ్యాయము మూడో వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది. మరియు అమ్మోనీయుడైన టోబియా అతని యొద్ద అతని యొద్దలో ఉండి వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్టయిన వారి రాతి గోడ పడిపోవుననెను. వీళ్ళు కట్టేటువంటి గోడ చిన్న చిత్ర గోడ కాదు. ఒకప్పుడు తొమ్మిది అంగుళాలు ఏమో ఉండేదంట గోడ. మనకి ఇళ్ళకు ఉండేటువంటి గోడ తొమ్మిది అంగుళాలతోటి కట్టేటోళ్ళంట. నాకు పూర్తి తెలియదు, వేరే వేరే ఎవరు అంటా ఉంటే విన్నా. తొమ్మిది అంగుళాలు ఉండే గోడ ఇప్పుడు ఆరు అంగుళాలకి తగ్గిపోయింది. తొమ్మిది అంగుళాలు అయితే లేదు కానీ తగ్గిపోయిందంట ఇప్పుడు. కానీ వీళ్ళు కట్టేది సొలొమోను మహారాజు కట్టినటువంటి ఒక గొప్ప దేవాలయపు గోడ పడిపోయింది. ఆ గోడను కడతా ఉన్నారు కడతా ఉన్నారు. వీళ్ళకే తిండి తిప్పలేనటువంటి బతుకు. ఈ బతుకుతున్నటువంటి ఈ మనుషులే దేవుని మందిరము, ఒక గొప్ప మందిరము, గొప్ప మందిరం అది. ఆ మందిరాన్ని కడతా ఉంటే ఆ శత్రువులు అంటా ఉన్నారు, ఏమనంటే ఈ పిచ్చోళ్ళు ఉన్నట్టున్నారు, ఏ మనుషులు రా మీరు, అంత గొప్ప రాజు ఆరు నెలలు మూడు నెలల్లో కాదు లోన్ తీసుకొని ఆ పక్క రాజ్యాల దగ్గర నుంచి అరువు తెచ్చుకొని కట్టిన మందిరం కాదు, ఆ మిక్కిలి ఐశ్వర్యంతో తోలతూగిందంట. అంతటి రాజు కట్టినటువంటి గోడ, సంవత్సరాల తరబడి కట్టినటువంటి మందిరము ఇప్పుడు మీరు పడిపోతే ఆ పడిపోయినటువంటి గోడను ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఆ దాసత్వంలో ఉండి ఒకళ్ళ దగ్గర తిండి కోసం చేతులు కడుక్కు చేతులు కట్టుకొని అడుక్కునేటువంటి మీ బతుకు గోడలు కడతా ఉంటే ఆ గోడ మీద ఒక నక్క ఎగిరి ఒక నక్క ఎగిరి ఆట ఆడితే ఆ గోడ పడిపోతుందని చెప్పనని నవ్వుతా ఉన్నాడు. ఇదే స్థితిని మన జీవితానికి అన్వయించుకుంటే పడిపోయినటువంటి అనేకుల చేత అనేకుల చేత నిందించబడి ఇది ఈ బతికి అనవసరం, ఇది ఈ బతుకు అనవసరం, ఎందుకు ఆ పక్కన కుక్క బతుకుతా ఉంది, వీడు బతుకుతా ఉన్నాడు, అదన్నా అంత సద్దన్నం పెట్టినా సరే విశ్వాసం చూపిస్తుంది, వీడు ఆయంత కూడా పనికిరాడు, ఎందుకు బతికి, అలా ఎలక్షన్ అప్పుడే అలా ఎలక్షన్ అప్పుడే ఓటేయటానికి పనికొస్తాడు, ఇంకెందుకు పనికిరాడు అని తోలనాడు మాట్లాడుతూ ఉన్నప్పుడు శత్రువులు గుర్తుపెట్టుకోండి, శత్రువులు మాట్లాడుతూ ఉన్నప్పుడు జీవము కలిగినటువంటి దేవునిని మనము ఆశ్రయించి తిరిగి మన జీవితాన్ని కట్టుకుంటా ఉన్నాం కట్టుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు ఎవడు ఎన్ని మాటలు మాట్లాడినా వాడు శత్రువు కాబట్టి శత్రువు కాబట్టి ఏ మాత్రం కూడా మీరు ఆలోచన చేయొద్దు. చేస్తే మీరు కట్టుకోలేరు, కట్టబడలేరు, మీ జీవితాన్ని కొనసాగించలేరు, అందులో దేవుని ఆశీర్వాదం అసలే పొందుకోలేరు. బైబిల్ అంతా కూడా బైబిల్ అంతా కూడా నిందలు అవమానాలు నిర్లక్ష్య పెట్టి కొనసాగాలని బోధిస్తూ ఉంది. మనకు తెలియాల్సినటువంటి ఒక విషయం, నిందలు అవమానాలు ఇవన్నీ ఎదురవుతాయి.
అవమానం అంటే ఏందో నాకు తెలియదు, నింద అంటే ఏందో నాకు తెలియదు. వాటిని మర్చిపోయి దేవునిలో కొనసాగితేనే మనం ఆశీర్వదించబడతాం. అవి ఎప్పుడు అరచేతిని చూసినట్టు వాటిని ఎప్పుడు ముందు పెట్టుకొని చూస్తూ ఉన్నాం అనుకోండి, మనం కట్టబడలేము. కాబట్టి నెహెమ్యా లాగా ధైర్యం తెచ్చుకొని మీ జీవితాలను కట్టుకోండి. దేవునిలో మీ యొక్క స్థితిని మీరేం చేస్తారంటే పవిత్రంగా ఉండేటట్లు చూసుకోండి. ఆయన తప్పక తప్పక కట్టినటువంటి గోడని నిలబెడతాడు, పడిపో పడిపోనివ్వడు, నిలబెడతాడు. జీవితాన్ని కూలదోయడు, గట్టిగా స్థిరపరుస్తాడు. ఆ శత్రువులే ఏమంటా ఉన్నారో చూడండి. మరలా నెహెమ్యా గ్రంథము ఆరో అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో ఇలాగ రాయబడి ఉన్నది. ఈ ప్రకారముగా ఏలూలు మాసము ఇరవై ఐదవ దినమందు అనగా యాభై రెండు దినములకు ప్రాకారమును కట్టుట సమాప్తమాయెను. ఆ మాసము పేరు ఏలూలు. బైబిల్లో నెల అది, బైబిల్ బైబిల్ నెల. ఏలూలు అనేటువంటి మాసంలో ఇరవై ఐదవ దినమందు ఆ ప్రాకారాన్ని కట్టడమే కాదు, ముగించారు. ముగించిన తర్వాత ఏం జరిగిందంటే, అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడు మా చుట్టూ నుండి అన్యజనులందరూ జరిగిన పని చూచినప్పుడు వారు బహుగా అధైర్యపడిరి. ఏలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకొనిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము చేసేటువంటి పని, మనము నడుస్తూ ఉన్నటువంటి ఈ మార్గము దేవుంది. శత్రువులు లేకపోతే మనుషులు వీళ్ళందరూ కూడా ఒక అపోహ, ఒక భ్రమలో ఉంటారు. ఆ మా పోటీదే సేమ్ అలాగే దేవుడు అని పేరుంది అంతే అంతే, అందరూ ఒకళ్ళే అనేటువంటి భ్రమలో ఉంటారు. కానీ సత్య దేవుడు, నిజమైనటువంటి దేవుడు సమానం అయితే కాదు, ఈక్వల్ అయితే కాదు. యేసు ప్రభు పైన ఉంటాడు అందరికంటే, పైన ఉంటాడు అందరికంటే. ఆయనతోటి ఎవరిని కూడా ఈక్వల్ చేయలేము. ఆ విషయాన్ని శత్రువులు తెలుసుకొని శత్రువులు తెలుసుకొని బహుగా అధైర్యపడ్డారు. అనవసరంగా వాళ్ళని తిట్టినాం కదా, రేపటి రోజున రేపటి రోజున ఏ పని దగ్గర లేకపోతే ఏ షా ఏ షాప్ దగ్గర ఎదురు పడితే ఇది ముఖం ఎట్ట చూపించాలా అని అధైర్యపడతా ఉన్నారు శత్రువులు. గుర్తుపెట్టుకోండి, దేవుని వాగ్దానం ఈ రోజున మీకు చెప్తా ఉన్నాడు.
మీ జీవితాలు కట్టుకోండి, నేను పడగొట్టను, కాపాడుతా. మీ జీవితాలు కట్టబడి అవి ఏమైతాయి అంటే స్థిరపరచబడతాయి, స్థిరంగా ఉంటాయి. కాబట్టి స్థిరంగా ఉంటాయి. స్థిరంగా ఉంటే ఏం చేస్తాడంటే దేవుడు బలముగా నాటుతాడు, ఏ మాత్రం కూడా పడిపోడు. ఈ రోజున మన వాక్య ధ్యానము, మన వాగ్దానము దేవుడు మనకు చేస్తూ ఉన్నాడు. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది, వారు నీకు మొరపెట్టి విడువలనుందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. ఈ వచనంలో మన ఈరోజు వాగ్దానము, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. ఎందుకు సిగ్గుపడతాం? ఈక్వల్ కాదు కదా, కింద ఈక్వల్ అనేది కింద, యేసు ప్రభు అన్నిటికీ పైన. ఈ పైన ఉన్నటువంటి యేసు ప్రభు మీద మన నమ్మకం పెట్టినాం. ఇంక సిగ్గు ఎట్లా పడతాం? తల ఎట్లా దించుకుంటాం? అది ఏదన్నా ఉంటే తల దించుకోవటం ఏదన్నా ఉంటే, సిగ్గుపడటం ఏదన్నా ఉంటే, ఈ ఈక్వల్ అయ్యేటువంటి మాటలు మాట్లాడారు కదా, ఏం మాబోటిదే అంతా సేమ్ టు సేమే అని అన్నారు కదా, వాళ్ళు తలదించుకుంటారు, తలదించుకుంటారు, సిగ్గుపడతారు, సిగ్గుపడతారు. ఎక్కడన్నా ఎదురైనా సరే వాడిని ఎవరో పిలుస్తున్నట్లుగా తల తిప్పుకొని పోతాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన దేవుని యందు నమ్మిక ఉంచిన మీ జీవితాలను ఆయన కట్టడమే కాదు, స్థిరపరుస్తాడు, మరెవ్వరు కూడా కూల్చలేని విధంగా. అలాగే ప్రార్థించుకుందాం. మహోన్నతుడు మన తండ్రి, ఈ ఉదయకాలం మందు అయ్యా మీ జీవితము ఇదిగో మీ పరిశుద్ధతను బట్టి, మీ పరిపూర్ణతను బట్టి ఈ జీవితాలన్నీ మీకు చెంది ఉండగా, మీకు చెందినటువంటి ఈ జీవితాలను మీలో కట్టి, మీ పరిశుద్ధతలో నిలిపి, మీ బలమై ఉన్నటువంటి నామము మీ శత్రువుల ముందు ఘనపరచబడినట్లు మా జీవితాలను కట్టి స్థిరపరచమని, శత్రువుల యొక్క ప్రతి బలమును కూడా తండ్రి మా ముందు నిలువనీయక నీ ఆత్మ చేత నీ శక్తి చేత మా జీవితాలను అంతకంతకు హెచ్చించి మేము చేసేటువంటి ప్రతి పనిని కూడా మీ కృపలో మీ చిత్తానుసారముగా దీవించి ఆశీర్వదించండి. మీ అందు తండ్రి అయ్యా కట్టబడినటువంటి జీవితాలను ఇదిగో పరిపూర్ణుడా స్థిరపరచండి. మీలో కట్టుకుంటూ ఉన్నటువంటి ఈ యొక్క అయ్యా ఆత్మీయ జీవితంతో పాటుగా భౌతిక జీవితమును కూడా జ్ఞాపకము చేసుకొని నిండుగా ఆశీర్వదించమని యేసు మహోన్నత నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతుడైన దేవుడు మనలను నిత్యము ఆయన కృపలో నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.